హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారండి. తల్లి, జూన్ 17, 18 మూడంటే 3 సార్లు చాలు. ఈ మంత్రం విన్నా కానీ చదివినా కానీ 24 గంటల్లో నీ సంకల్పం ఏదైతే అది తప్పకుండా జరిగి తీరుతుంది. ఆ సంకల్పం ధనపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, లేదా నువ్వేదైనా సాధించాలి అనుకుంటే దాని పరంగా కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకు అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఈ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం జూన్ 17 ఈ రోజు గురించి మాట్లాడుకుందాం. జూన్ 17 గాయత్రి జయంతి అంటే జ్యేష్ఠ మాసం శుక్ల ఏకాదశి రోజు వస్తుంది. ఈరోజు మనం చేయాల్సినది ఒకటే ఒకటి, మనం ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత సూర్య భగవానుడికి మనం నమస్కరించుకోవాలి. తర్వాత మన సంకల్పాన్ని చెప్పుకోవాలి. సూర్యునికి నీరును వదలాలి. అంటే నేను మీకు ఈ వీడియోని రిక్వెస్ట్ చేసేసరికి మధ్యాహ్న సమయం కూడా అయిపోతుంది కాబట్టి మీరు ఇది చేయలేకపోవచ్చు కాదు, చేయలేరు కూడా. కనుక మీ అందరికీ కూడా మంచి ఫలితాన్ని ఇచ్చే ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ మంత్రాన్ని మీరు 3 సార్లు చదివినా కానీ విన్నా కానీ అద్భుతమైన ఫలితాలు, మీరు కోరిన సంకల్పాలనేటివి మీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయి అన్నమాట. అదేంటి అంటే గాయత్రి మంత్రం. అవునండి, ప్రతి ఒక్కరికి కూడా ఈ గాయత్రి జయంతి రోజు గాయత్రి మంత్రాన్ని అసలు సంధ్యా సమయంలో అంటే సాయంత్రం 6 గంటల నుంచి 6 గంటల 7 గంటల మధ్యలో మీరు చక్కగా తలంటు స్నానాన్ని చేసుకొని నీట్గా పూజ చేసుకొని ఆ గాయత్రి మంత్రాన్ని 3 సార్లు పఠించండి. మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. లేదా మేము గాయత్రి మంత్రాన్ని పఠించలేము, మాకు రాదు అని అనుకునేవారు మొబైల్లోనైనా కానీ పెట్టుకొని వినడానికి ప్రయత్నించండి ఒక 3 సార్లు. లేదు అది కూడా కుదరదు అనుకుంటే గనక ఒక చిన్న లైన్ మంత్రాన్ని మీకు ఇప్పుడు చెప్తాను. అదేంటి అంటే గనక శ్రీ మాత్రే నమః. చాలా చిన్న మంత్రం అన్నమాట. శ్రీ మాత్రే నమః.
ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు మీరు పూజ చేసుకున్నా చేసుకోకపోయినా కానీ అసలు సంధ్యా సమయంలో స్నానం చేసి చక్కగా ఇంట్లో దీపాలు వెలిగించుకున్న తర్వాత ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు పఠించండి. శ్రీమాత్రే నమః అంటే అర్థం లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ఈ ముగ్గురు దేవతల యొక్క కలయికే శ్రీమాత్రే నమః అన్నమాట. అంటే ఈ మంత్రం చాలా చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని పఠించటం వలన మీరు అనుకున్న కార్యాలన్నీ ఏవైనా కానీ అవి 100% జరగటంతో పాటుగా మీకు శత్రునాశనం కూడా జరుగుతుంది. అంటే ఎవరైనా కానీ మిమ్మల్ని చూసి ఏడుస్తూ ఉన్నా కానీ, మీరు ఏదో బాగుపడుతున్నారు అని చెప్పి మీ మీద కుళ్ళు చూపిస్తున్నా కానీ, లేదంటే ఎదుగుతున్నారు అని చెప్పి మీకు దృష్టి దోషాన్ని కలుగజేస్తున్నా కానీ, ఎటువంటి శత్రుపీడ ఉన్నా కానీ ఆ శత్రుపీడ అనేది పూర్తిగా విరగడైపోతుంది. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం మీరు ఈ మంత్రాన్ని పఠించే సమయంలో ఎరుపు రంగు కానీ, ఆరెంజ్ కలర్ కానీ చీరను కానీ జాకెట్ను కానీ వేసుకోవడానికి ప్రయత్నించండి. అదే మగవారు అయితే కనుక ఆరెంజ్ కలర్ షర్ట్ కానీ రెడ్ కలర్ షర్ట్ కానీ వేసుకొని ఈ మంత్రాన్ని పఠించే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ జీవితాల్లో కలిగే మార్పును చూసి, అది ధనపరంగా మార్పును చూసి నిజంగా మీరు చాలా ఆశ్చర్యపోతారనమాట. ఇక తర్వాత రేపటి సంగతి కనుక వస్తే అయితే జూన్ 18 నిర్జల ఏకాదశి అన్నమాట. అంటే మనం ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు, అంటే ఉదాహరణకి ఈరోజు మనం ఏదైనా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నా కానీ, లేదంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ, లేదంటే మీకు సంబంధించింది ధనాన్ని మీరు సంపాదించుకోవడం కోసం ఏ కార్యాన్ని తలపెట్టినా కానీ ప్రతి ఒక్కరు చెప్పే మాట ఏంటంటే కనుక, ఎంత కష్టపడినా కూడా మేము ఆశించిన ఫలితాలు అనేటివి మా యొక్క పనిలో మాకు రావడం లేదు అని చెప్పి. అంటే మీరు చేసిన పనికి కొంచెం వెంట్రుక వాసి అయినా కానీ అదృష్టం అనేది ఉంటేనే మీరు ఆశించిన ఫలితాలు అనేటివి మీ జీవితంలో తప్పకుండా చోటు చేసుకుంటాయి అని అంటారు కదా. ఎవరికైనా కానీ హెల్త్ బాగాలేకపోయినా, లేదంటే ఉదాహరణకి ఏదైనా రోడ్డు మీద బైక్ మీద వెళ్తుంటే ఎదురుగా ఒక లారీ వచ్చి ఎంట్రుక వాసిలో గుద్దబోయి పక్కకు వెళ్ళిపోయినా కానీ చాలా అదృష్టవంతురాలివి నువ్వు, అందుకనే వెంట్రుక వాసిలో తప్పించుకున్నావు అని చెప్పి అలా ఎంట్రుక వాసిలో లక్ అనేది, అదృష్టం అనేది తప్పకుండా నీ జీవితంలో ఉండి తీరాలమ్మా. కనుక నీ యొక్క అదృష్టాన్ని అంటే నీ యొక్క లక్కుని పెంచుకోవడం కోసం రేపు చాలా అద్భుతమైన రోజు అన్నమాట. అదే నిర్జల ఏకాదశి రోజు. ఈ నిర్జల ఏకాదశి రోజు మీరు ఏదైనా కానీ గుడికి, ముఖ్యంగా విష్ణువు అంటే శ్రీ మహావిష్ణువు గుడికి కానీ, శ్రీరాముడి గుడికి కానీ, శ్రీకృష్ణుడి గుడికి కానీ, ఆ వెంకటేశ్వర స్వామి గుడికి కానీ తప్పకుండా మీరు 2 రకాల పుష్పాలను తీసుకొని వెళ్ళి తప్పకుండా ఆ 2 రకాల పుష్పాలతో పాటుగా తులసి మాల కూడా ఉండేలా చూసుకోండి. అంటే కనీసం తులసి ఆకునైనా అందులో చేర్చే ప్రయత్నం అయితే చేయండి. అంతేకాకుండా 2 రకాల స్వీట్లని కూడా మీరు నైవేద్యంగా తీసుకొని వెళ్ళండి. ఈ విధంగా మీరు ఈ యొక్క 4 భగవంతుని యొక్క గుడికి ఈ నాలుగింటికి వెళ్ళాలని కాదు, నాలుగింటికి ఏదే ఒక గుడికైనా కానీ వెళ్ళే ప్రయత్నం చేయండి. ఆ రోజు మీరు చదవాల్సిన మంత్రం మంగళవారం జూన్ 18వ తారీఖు నిర్జల ఏకాదశి రోజు మీరు పఠించాల్సిన మంత్రం ఏంటి అంటే గనక ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని మరొక్కసారి చెప్తున్నాను, మంత్రం జాగ్రత్తగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని మీరు 3 సార్లు ఆ యొక్క గుడిలో అంటే ఆ యొక్క దేవాలయంలో పఠించి మీ యొక్క సంకల్పాన్ని మీరు చెప్పుకునే ప్రయత్నం చేయండి. ఈ జూన్ 17 అంటే ఈరోజు సాయంత్రం మీరు పఠించే శ్రీ మాత్రే నమః అనే మంత్రం వల్ల రేపు మీరు పఠించే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రం వలన మీ జీవితాల్లో ఒక అద్భుతమైన మార్పు అనేది జరిగి తీరుతుందన్నమాట. అది మీరు ఏ రకమైన మార్పుని కోరుకుంటున్నారో, ఏ రకమైన సంకల్పాన్ని మీరు నెరవేర్చుకోవాలని అని అనుకుంటున్నారో అది మీరు దృఢంగా సంకల్పించుకొని ఈ మంత్రాన్ని పఠించి చూడండి. చాలామందికి కూడా విద్య, ఉద్యోగం, వ్యాపారం లేదా భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఎంత సంపాదించినా కూడా ధనం అనేది నిలకడ లేకుండా ఉండడం, ఇలా ఎన్నో రకాల సమస్యలు అనేటివి పట్టి పీడిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఎంతోమందికి డబ్బులు ఇచ్చి మన డబ్బులని వారి దగ్గర నుంచి తీసుకోవాలని అనుకున్నా కూడా కొంచెం కష్టమైన పరిస్థితులు అనేటివి ఎదుర్కోవాల్సి వచ్చి మీ యొక్క ధనాన్ని కూడా కోల్పోయే పరిస్థితి ఉండవచ్చు. మీ యొక్క సమస్యలు ఏవైనా కానీ ఇవ్వండి, మీరు గనక ఈ జూన్ 17 గాయత్రి జయంతి రోజు, జూన్ 18 నిర్జల ఏకాదశి రోజు గనక ఈ యొక్క చిన్న పని, ఈ చిన్న మంత్రాన్ని మీరు 3 సార్లు పఠించినట్లయితే గనక మీ జీవితాల్లో మీరు కోరుకున్నటువంటి అద్భుతమైన మార్పు, ముఖ్యంగా ధనానికి సంబంధించి అద్భుతమైన మార్పు అనేది మీరు తప్పకుండా చూస్తారు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చెప్పాలి అనుకుంటున్నారు. అంతేకాకుండా మనకి 24 గంటల్లో అద్భుతమైన ఫలితాలు కూడా కనిపిస్తుంది. అది కూడా 79 లక్షలు అనేటివి మీకు ఒక ప్రాపర్టీకి వాల్యూ అనేది కనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అది ఎలాగో ఈ చిన్న కథ ద్వారానైతే మనం తెలుసుకుందాం. ఒక ఊరిలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. చిన్ననాటి నుండి వారిని వాళ్ళ ప్రాణ స్నేహితులు. ఇద్దరు కూడా కష్టపడి చదువుకుంటారు. మంచిగా ఇద్దరు 10th pass అవుతారు. గ్రూప్లో ఏదో ఒకటి జాయిన్ అవుతారు. ఇంటర్మీడియట్ చదువుతారు, బీటెక్ చదువుతారు. ఇద్దరు కూడా కొన్ని కోర్సెస్ నేర్చుకుంటారు. ఇద్దరు కూడా జాబ్కి అప్లై చేస్తారు. ఇద్దరు యొక్క మానసిక, ఇద్దరి యొక్క తెలివితేటల్ని ఒకే ఒకలా ఉండడం వలన, ఇద్దరు ఒకే కంపెనీలో అప్లై చేయడం వలన జాబ్కి ఒకే రోజున ఒకే కంపెనీలో ఒకే శాలరీతో ఇద్దరికి వస్తుందన్నమాట. చాలా సంతోషంగా గ్రాండ్గా అందరికీ పార్టీ ఇచ్చి జాబ్లో జాయిన్ అవుతారు. ఇలా ఒక సంవత్సరం ఆ జాబును చేసుకున్న తర్వాత అందులో ఒక జాబుని నిర్దాక్షిణ్యంగా మానేసి తన సొంతంగా కాళ్ళ మీద నిలబడాలనుకొని తన సొంత కంపెనీని పెట్టుకుంటాడు. ఇక పక్కనున్న ఫ్రెండ్కి ఏది కూడా అర్థం కాదు. ఎందుకు ఇంత మంచి శాలరీ వస్తుంది కదా, ఈ జాబ్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడో అర్థం కాక అతన్ని అడగలేక తన జాబ్ తను చూసుకుంటాడు. ఇక మార్చి అంటే తన యొక్క మారిన ఆ సొంతంగా పెట్టిన కంపెనీ ఏదైతే ఉందో అది మొదట్లో కొంత నష్టం అనేది చూపిస్తుంది. తర్వాత ఒక సంవత్సరానికి ఇటు నష్టం లేదు ఇటు లాభము లేదు అని రెండు ఈక్వల్గా నడుస్తూ ఆ కంపెనీ అనేది ఒక స్టేజిలో నిలబడిపోయింది. మళ్ళీ మరొక సంవత్సరానికి అది ఆ యొక్క అంటే తన ఉండే సిటీలోనే ఒక నెంబర్ 1 కంపెనీగా మారిందనమాట. ఇవాల్టి రోజున తను కొన్ని లక్షలకు కొన్ని కోట్లకు అధిపతి అయ్యాడు. ఇదంతా చూసి తన స్నేహితుడి కూడా, నేను కూడా ఈ యొక్క జాబు చేస్తే నెలకు 1,00,000 రూపాయలే వస్తున్నాయి, నేను కూడా సొంతంగా కంపెనీ పెడతాను నా ఫ్రెండ్ లాగా అనుకొని చేసే జాబ్ను మానేసి తను కూడా సొంతంగా కంపెనీ పెడతాడు.
తనకి కూడా నష్టాలు రావడం అనేది మొదలు పెడతాయి. ఆ నష్టాలే చూసి తను చాలా భయపడిపోతాడు. సంవత్సరం గడుస్తుంది. అప్పటి వరకు తన ఉద్యోగం చేసి తను దాచిపెట్టుకున్న డబ్బు కూడా పూర్తిగా ఖర్చు అయిపోతుంది. ఇక రోడ్డు పాలవుతాడు. చేసేదేమీ లేక తన పాత స్నేహితుల దగ్గరికి వెళ్ళి, అరే నీకు నాలాగే కంపెనీ స్టార్ట్ చేశాను, కానీ నీకు లక్ ఉంది కాబట్టి నువ్వు ఇవాల్టి రోజున తన నెంబర్ 1 బిజినెస్ మ్యాన్గా ఉంటున్నావు. నేనేమో ఈ విధంగా నీ దగ్గరికి వచ్చి జాబ్ని అడుక్కోవాల్సి వచ్చింది అంటే, అరే ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నావు, ఏం పర్వాలేదు, నేను నీకు మంచి పోస్టుని మంచి శాలరీలతో ఒక మంచి జాబ్ని ఇస్తాను అని చేసుకో అని తన స్నేహితుడు తనకి ఒక మంచి జాబ్ని అయితే ఇస్తాడనమాట. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇద్దరు కూడా బయట కలుసుకుంటారు. ఇది ఎలా సాధ్యం, నీకు నాకు ఒకే మార్కులు వచ్చాయి, ఇద్దరం ఒకే కంపెనీలో కూడా జాబ్ చేసుకున్నాం, ఇద్దరివి ఒకే ఒక వయసు, కానీ నువ్వు అలా ఇంత మంచిగా ఎదగగలిగావు, నేను ఎందుకు ఇలా చేయలేకపోయాను అని చెప్పితే అడిగితే తన స్నేహితుడు ఏం చెప్తాడు అంటే, ఏదైనా కానీ మన ఆలోచనలు బట్టే ఉంటుంది. నీవు ఒకరోజు గుర్తుందా, మనం ఒకే రూమ్లో ఉండి చదువుకునే సమయంలో మన ఇద్దరం కాలేజీకి వెళ్తున్నప్పుడు మన రూమ్లో ఫ్యాన్ కట్టే మర్చేయడం చెప్పాను రా నీతో చెప్తే, ఆ రోజు నువ్వేమన్నా గుర్తు చేసుకో. రే మనం ఎంత ఫ్యాన్ వేసుకున్నా కూడా నెలకి ఆ ఓనర్కి మనం 100 రూపాయలే ఇస్తాం, కానీ మనం ఎందుకు ఇంత టెన్షన్ పడుతూ వెనక్కి వెళ్ళి కట్టేయాలి అని చెప్పి నువ్వు నాకు చెప్పావు. కానీ నేను ఆ ప్లేస్లో అంటే ఓనర్ ప్లేస్లో నేను కూడా ఉంటే తనకి ఎంత బిల్లు వస్తుందో అది పొరపాటు కదా అని ఆలోచించి నేను వెనక్కి వెళ్ళి ఫ్యాన్ కట్ చేసి వచ్చాను. అది నీ ఆలోచనకి నా ఆలోచనకి తేడా. నీవు ఎప్పుడు కూడా ఒక వర్కర్ లాగా ఆలోచిస్తున్నావు, నేను ఎప్పుడు కూడా ఒక ఓనర్ లాగా ఆలోచిస్తున్నాను. కనుకే ఇవాల్టి రోజున వర్కర్ ప్లేస్లో ఉన్నావు, నేను ఓనర్ ప్లేస్లో ఉన్నాను. నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కదా బిడ్డ, ఎప్పుడు కూడా నీ ఆలోచన అనేది చాలా గౌరవంగా ఉండాలి, చాలా రిచ్గా ఉండాలి. నీ ఆలోచనలే నీ మనస్తత్వాన్ని తెలియజేస్తాయి. నీ ఆలోచనల కోసం నీ యొక్క సామర్థ్యతను పెంచుకొని కష్టపడాలి. అంతేకాకుండా నీ యొక్క ఆలోచనలు చిన్నవైతే నీ జీవితం కూడా ఎప్పుడు చిన్నగానే ఉంటుందని గమనించుకో. కనుక పెద్ద ఆలోచనలు చేసి ఆ ఆలోచనలు తగ్గ కృషిని చేసినప్పుడు నీ ఆలోచనలను నువ్వు నిలుపుకోగలిగే శక్తి సామర్థ్యాలు నువ్వు తప్పకుండా సంపాదించుకుంటావు. ఇది నీ భవిష్యత్తుకు ఒక పునాది లాంటిది. నీ ఆలోచనే నీ జీవితానికి ఒక పునాది తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. అవును కదా, ఏదైనా కానీ పిండి కొద్దే రొట్టె అంటారు. మన యొక్క ఆలోచనలు మనటివి చాలా చీప్గా ఉన్నప్పుడు మనం చేయలేమేమో. మనం ఇప్పుడు దీన్ని మాత్రమే వాడుకోవాలి. తర్వాత మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే గనక మన యొక్క మనశ్శాంతిని, మన యొక్క ప్రశాంతతను కోల్పోతాం. మన లక్ష్యం ఏంటి, ఆ లక్ష్యానికి తెచ్చుకోవడం కోసం ఎటువంటి ప్రయత్నం చేయాలి, ఆ ప్రయత్నం అనేది ఎంత బలంగా ఉండాలి, ఆ యొక్క ప్రయత్నంలో మనం ఖచ్చితంగా విజయాన్ని సాధించడం కోసం ఎంత గొప్పగా మనం ఆలోచించాలి, దీని మీద మాత్రమే నీ యొక్క దృష్టి ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఏదైనా సాధించగలవు. దానికి మన దేశంలో ఎంతోమంది అధికారులు ఒక చిన్న టీషర్ట్ నుంచి మొదలై ఇవాల్టి రోజున ఒక ప్రధానమంత్రిగా ఎదిగిన వారు కూడా మన కళ్ళ ముందే ఉన్నారు. కనుక బిడ్డ, ఆలోచనలతోటి పదును పెట్టి వాటిని ఆచరణలో పెట్టి అవి ఎలా విజయవంతంగా చేస్తే వాటిని మనం అందుకోగలం అని మాత్రమే నీ యొక్క దృష్టి ఉన్నంతకాలం తప్పకుండా నీ జీవితంలో ఏది అనుకుంటే అది సాధించగలవు అని గమనించుకో. బిడ్డ, ఎప్పుడైనా కానీ నువ్వు చేసిన ఆలోచన సరిగ్గా ఉన్నంతకాలం ఆ యొక్క వెంట్రుక వాసి అదృష్టం అనేది ఏదైతే ఉందో అది నేను నీకు తప్పకుండా కలుగజేస్తాను. నా గురుబలాన్ని నీకు తప్పకుండా అందిస్తాను. కనుక నువ్వు చేయాల్సిందల్లా నీ యొక్క ఆలోచనలను పదును పెట్టి నీ యొక్క ఆచరణను అంటే నీ యొక్క పనిని నువ్వు నీ యొక్క శ్రమపడి బాగా కృషి చేసి అందులో విజయాన్ని కనుక నువ్వు సాధించి నువ్వు అనుకున్న దాన్ని తప్పకుండా నువ్వు సాధించగలిగినప్పుడు అందరికంటే ఎక్కువగా నేనే సంతోషిస్తానమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారు. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారిగా సాయిబాబా పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరికొంతమంది సాయిబాబా పిలుపు ఛానల్ని ఈ వీడియోని షేర్ చేయండి. కింద ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం తప్పకుండా. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి. కాబట్టి బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. కాబట్టి శ్రద్ధ సహనంతో కనుక ఉన్నట్లయితే అంతా మనకు మంచి జరుగుతుంది. ఏది జరిగినా, ఏది చేసినా కూడా, ఏది చెప్పినా కూడా బాబాగారు మంచి మంచి మాటని చెప్తారు, మంచి బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు బాబాగారు. కాబట్టి ఏది చేసినా సరే మన మంచి మనస్ఫూర్తిగా కనుక చేసినట్లయితే మనమే ఓనర్ లాగా అయిపోతాము. మన కింద వర్కర్స్ మనకు వచ్చేస్తారు. కాబట్టి మనం మనస్ఫూర్తిగా ఎవరిని ముంచాలని చెప్పేసి ఆ కోరిక లేకుండా మనము పైకి ఎదగాలని మాత్రమే మనం ఆలోచన పెట్టుకున్నట్లయితే ఆ ఖచ్చితంగా మనం ఏదైనా సరే సాధించగలుగుతాము. దానికి మన దేశంలో ఎంతోమంది మంచి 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 ఉన్నత స్థానంలోకి వెళ్ళారు. అలాంటి వాళ్ళను ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కూడా అలా ముందుకు వెళ్తే మనమే అలాంటి స్థాయికి వెళ్ళగలుగుతాము, మంచి స్థాయిలో ఉండగలుగుతాము. కాబట్టి మనము ఆచరణలో కూడా పెట్టి, ఆలోచనలో పెట్టి అవి ఎలా విజయవంతంగా చేసుకుంటే వాటిని మనం అందుకోగలము అని చెప్పి మాత్రమే నీ యొక్క దృష్టిని మాత్రం ఉంచుకున్నంతకాలం తప్పకుండా నీ జీవితంలో ఏది కూడా అది సాధిస్తావు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం.